సోదరులకు నమస్కారం. Welcome back to our channel Raj agri info. అయితే మనము వరిలో వచ్చేసి లాస్ట్ వీడియో మనము అగ్గి తెగులు నివారణ ఎలా చేయాలి, దానికి సంబంధించిన స్ప్రేస్ గురించి చెప్పడం జరిగింది. అయితే ఈరోజు వీడియో వచ్చేసి మనకి మొగి పురుగు మరియు ఆకుచుట్ట పురుగు గురించి, leaf folder ఇంకా stem borer. సో ఇవి రావడానికి రీజన్స్ ఏంటి, ఒకవేళ మనము ఈ వరిలో వచ్చినప్పుడు ఇవి ఏ విధంగా గుర్తించాలి, గుర్తించిన తర్వాత నివారణ చర్యల్లో భాగంగా మనము ఏం స్ప్రే చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో దయచేసి మన వీడియో కనుక నచ్చినట్టయితే అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. సో వీడియోలోకి వెళ్తే మనకి ముఖ్యంగా ఈ మొగి పురుగు, ఈ మొగి పురుగు అనేది మనకి నారు దశ నుంచి మొగి పురుగు అనేది మనకి నారు దశ నుంచి మనకి ఈ పొలం ఈనిక దశ వరకు ఏ స్టేజ్లోనైనా మనకి ఆ పొలం పైన దాడి చేసేదానికి అవకాశం ఉంటుంది. అయితే ఇది మనకి ఎక్కువ దీని ఉధృతి రావడానికి కారణం ఏంటంటే ముఖ్యంగా మనం గమనిస్తే పొలాలు మనకి సువాసన గల రకాలైన వరిని వేసుకోవడం ఒకటి. మరొకటి ఏంటంటే అధిక మోతాదులో మనము యూరియాను వాడడం ద్వారా కాండం అనేది బలహీనపడి కాండం పైన దాడి చేయడానికి అవకాశం ఉంటుంది. మరొక విషయం ఏంటంటే మనకి రాత్రి ఉష్ణోగ్రతలు వచ్చేసి ఈ చల్లబడి చల్లదనం ఎక్కువ ఉండడం, పగటి ఉష్ణోగ్రతల్లో మనకి ఏడు గంటలకు మించి ఎండ ఉండడం వల్ల కూడా ఈ పురుగుకి మనకి అనుకూలంగా ఉంటుందన్నమాట. సో మరొక విషయం ఏంటంటే ఇవి వచ్చిన తర్వాత మనము ఏ విధంగా గుర్తించాలి. ఇవి వచ్చేసి మనకి వరిలో ఆకుల పై భాగాన గుడ్లు పెట్టి ఆ గుడ్ల పైన బ్రౌన్ కలర్లో వెంట్రుకల వంటి గూడును కట్టుకొని ఉంటాయి. ఈ గుడులో మనకి లార్వాలు వచ్చేసి మనకి మొదళ్ళ మొదళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఈ మొగిని మొవ్వుని కొరికేయడం ద్వారా మనకి ఈనిక సమయంలో మనకి మనకి ఈ తెల్ల వెన్ను పోవడం అనేది జరుగుతుంది. దానివల్ల మనకి మొత్తం గింజ కూడా తాళ్ళలాగా మారిపోయేదానికి అవకాశం ఉంటుంది. సో వీటిని గుర్తించిన వెంటనే మనకి పొలంలో అక్కడక్కడ గూళ్ళను ఇమ్మీడియట్గా మనము స్ప్రేకి వెళ్ళిపోతే దాని నివారణ చర్యలు అనేవి జరుగుతూ ఉంటాయి. అట్లా కాకుండా మనము ఈనే దశలో మనము తెల్ల తెల్ల మొవ్వులు మొత్తము మనం ఎక్కువ గమనించినా కానీ ఇమీడియట్గా స్ప్రేకి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకి leaf folder, ఈ ఆకుచుట్ట పురుగు అనేది మనకి ఎక్కువగా వెడల్పాటి రకాల్లో ఎక్కువగా గమనించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆకుచుట్ట పురుగు అటాక్ చేసిన ఆకులు అనేవి మనకి కొనలు అనేవి బాగా కొషగా ఉండి మనకి చూడగానే ఆకుని విప్పి చూసినప్పుడు మనకి దాంట్లో ఈ ఆకుచుట్ట పురుగు అనేది గమనించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆకుచుట్ట పురుగు మొక్కలో ఉండే క్లోరోఫిల్ని గోకి తినడం వల్ల మనకి ఈ ఆకులు అనేవి మొత్తం తెల్లగా మారిపోతాయి, పత్రహరితం లేకుండా. సో ఈ వీటి ద్వారా మనము వీటిని గుర్తించవచ్చు. అయితే ఈ నివారణ చర్యలు చూసుకున్నట్టయితే మనము ఈ రెండిట్లో ఏది కనుక మన పొలం మీద అటాక్ చేసినా కానీ ఫస్ట్ స్ప్రేలో మనము తక్కువ కాస్ట్లో అయిపోయేది మనకి క్లోరోఫైరిఫాస్. ఈ క్లోరోఫైరిఫాస్ అనే మందుని మనము టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఒక లీటర్ నీటికి లేదా నాలుగు వందల ఎంఎల్ ఒక ఎకరానికి కనుక స్ప్రే చేసుకున్నట్టయితే మనకి ఆకుచుట్ట పురుగు కానీ మొగి పురుగు కానీ పోయేదానికి అవకాశం ఉంటుంది. మరొక మందు తక్కువ కాస్ట్లో చూసుకున్నట్టయితే మనము కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ అందరికీ మనకి కెల్డాను లేదా మోటార్ అని దొరుకుతుంది, లేదా వేరే వేరే కంపెనీలో వేరే వేరే పేర్లతో దొరుకుతూ ఉంది. ఈ మందు కూడా మనకు తక్కువ కాస్ట్లో మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట. ఈ కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ మనము రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి వేసుకొని స్ప్రే చేసుకోవడం ద్వారా కూడా మనము ఈ పురుగు ఉధృతిని తగ్గించవచ్చు. ఇవి కాకుండా మనకి ఈ రెండు పురుగులకు అదేవిధంగా దోమకు పనిచేసే విధంగా కూడా మనకి మందులు ఉండడం జరుగుతుంది. సో దానిలో భాగంగా చూసుకున్నట్టయితే మనము ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ ఎస్సీని మనము నాలుగు వందల నుంచి ఆరు వందల ఎంఎల్ ఒక ఎకరానికి కనుక స్ప్రే చేసుకున్నట్టయితే మనము ఆకుచుట్ట పురుగు, అదేవిధంగా మొగి పురుగు, దాంతోపాటుగా ఏమైనా దోమ ఉన్నా కానీ దోమ ఉధృతిని కూడా తగ్గించేదానికి అవకాశం ఉంది. అయితే చాలామంది రైతులు మనకి క్లోరో ఇంకా కెల్డాన్ మోటార్ దగ్గర ఆగిపోతున్నారు. ఈ ఫిప్రోనిల్ అనే మందుని చాలా నేను చూసినంత వరకు అయితే చాలామంది రైతులు చాలా తక్కువ మోతాదులో ఉపయోగించడం జరుగుతూ ఉంది. దాని తర్వాత ఇంకొక మందు వచ్చేసి మనకి కార్బోసల్ఫాన్. ఇది వచ్చేసి మనకి మార్షల్ అనే పేరుతో దొరుకుతుంది. ఈ కార్బోసల్ఫాన్ కూడా మనకి ఆకుచుట్ట పురుగు, మొగి పురుగు, దాంతోపాటుగా మనకి అన్ని రకాల దోమలకు కూడా ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. నేను చెప్పిన మందులన్నీ కూడా ఇవి చాలా తక్కువ కాస్ట్లో దొరుకుతున్నవి. మీరు అనవసరంగా వెళ్ళి పెద్ద పెద్ద బ్రాండ్లోకి వెళ్ళి పెద్ద పెద్ద మందులు కొట్టుకోవడం ద్వారా మనకు పెట్టుబడి పెరుగుతుంది తప్ప దానివల్ల మనకు వచ్చేది ఏముండదు. సో దయచేసి తక్కువ కాస్ట్లో అయిపోయే మందులు ఇమ్మీడియట్గా మీరు ఏమైనా ప్రాబ్లం గమనించిన వెంటనే స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. సో ఇవి కాకుండా మనము క్లోరాంటానిలిప్రోల్ అనే మందును కూడా ఒక ఎకరానికి హండ్రెడ్ ఎంఎల్ స్ప్రే చేసుకోవడం ద్వారా ఆకుచుట్ట పురుగు కానీ ఈ మొగి పురుగు కానీ మనకి మంచి రిజల్ట్స్ ఉంటాయి. సో ఇవి కాకుండా మనం ఏం చేసుకోవాలంటే మనము నాటు వేసిన వెంటనే ఫస్ట్ యూరియాతో పాటు మనము క్లోరాంటానిలిప్రోల్ గ్రాన్యూల్స్ అయితే నాలుగు కేజీలు, అవి కాకుండా మనము ఈ కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు వేసుకున్నట్టయితే ఒక ఎకరానికి పది కేజీల వరకు వేసుకున్నా కానీ ఈ మొగి పురుగు, ఆకుచుట్ట పురుగు ఉధృతి అనేది మనకి స్టార్టింగ్ స్టేజ్లో మనకి అసలు ఉండేదానికి ఛాన్స్ ఉండదు అనమాట. మనం వేసుకున్న తర్వాత కూడా మనం ఏమైనా ప్రాబ్లమ్స్ గమనించినట్టయితే ఇమీడియట్గా నేను చెప్పిన ఈ మందులు స్ప్రే చేయండి. ఇవి కాకుండా ఇంకా చాలా మందులు ఉంటాయి. సో మీకు ఒకేసారి అన్నీ చెప్పినా కానీ మళ్ళీ మీరు మళ్ళీ కామెంట్స్లో అది కొట్టాలా ఇది కొట్టాలా అని అడుగుతారు. సో నేను చెప్పినవన్నీ ఇవి అన్నీ కాస్ట్ ఎఫెక్టివ్ మందులు అనమాట. ఇవి స్ప్రే చేసుకోవడం ద్వారా మంచి రిజల్ట్స్ ఉంటాయి. Thank you all for your support.